ఆ, బంగ్లాలు కట్టించుకుంటారు కానీ.
అదేవిధంగా D D social welfare, D R D A P D, ఇంకా దళిత.
ఇక్కడ వచ్చేసిన ప్రజల నాయకులకి, మన గవర్నమెంట్ ఆఫీసర్స్కి, డిఎస్పి గారికి, డిడి సోషల్ వెల్ఫేర్ గారికి, ఇంతకుముందు డిడిఆర్డి గారికి, స్టూడెంట్స్కి, ప్రజలకి, మీడియా పర్సన్స్కి అందరికీ నమస్కారం. సో మనము ఈరోజు దామోదరన్ దామోదరం సంజీవయ్య గారికి వన్ జీరో ఫోర్త్ నూట నాలుగు బర్త్ బర్త్ యానివర్సరీ జయంతి సెలబ్రేట్ చేయడానికి డైరెక్షన్ గవర్నమెంట్ నుంచి డైరెక్షన్ వచ్చినాయి. ప్రకారంగా ఇక్కడ మనం ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాం. సో ఆయనకి అచీవ్మెంట్ సంబంధించి, కాంట్రిబ్యూషన్ సంబంధించి ఇప్పుడు కూడా చాలామంది లీడర్స్ కూడా, మన గవర్నమెంట్ ఆఫీసర్స్, స్టూడెంట్స్ కూడా చాలా డీటెయిల్గా చెప్పినారు. సో ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఆయనకి మన రాజ్యం, మన స్టేట్ కోసం, కంట్రీ కోసం, సొసైటీ కోసం ఏమేం కాంట్రిబ్యూషన్స్ ఇచ్చారు, ఏమేం పని చేసినారు, దీనికి ఒక గ్రేటిట్యూడ్ చూపించాలి, ఒక కృతజ్ఞత చూపించాలి. ఆయన within four forty years of age ఆయన మన ఒక సాధారణ ఫ్యామిలీ నుంచి, సాధారణ కుటుంబం నుంచి సీఎం గారి వరకు, సీఎం పొజిషన్ వరకు ఆయన పోయినారు. ఆ మధ్యలో ఆయన ఏమేం కాంట్రిబ్యూషన్ చేసినారు, పెన్షన్ సంబంధించి కానీ, సోషల్ రిఫార్మ్స్ కానీ, దీనికి సంబంధించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఒక ఒక గ్రాటిట్యూడ్, ఒక కృతజ్ఞత కృతజ్ఞత చూపించాలి. మన సెకండ్ ఉద్దేశం ఏంటంటే ఆయన ఇప్పుడు వరకు ఒక ఎగ్జాంపుల్ లాగా పేస్ చేసినారు, ఒక ఉదాహరణ, ఒక simple family, simple household. D S P గారు కూడా చెప్తున్నారు, వాళ్ళ ఇల్లు ఈ రో ఈ రోజు కూడా ఒక సింగిల్ రూమ్, ఒక సాధారణ హౌస్ ఆ రకంగా ఉంది. So if he can do, we can also. ఆయన చేసినారు, మనము కూడా చేయొచ్చు. సో మెసేజ్ అందరికీ, స్టూడెంట్స్కి, ఒక ఫ్యామిలీకి, ఒక సొసైటీకి, అందరికీ ఆ మెసేజ్ పోవాలి. ఆయన కూడా ఒక ఒక కమ్యూనిటీ కోసం కాదు, ఒక కమ్యూనిటీ, ఒక పర్టికులర్ కాస్ట్ కోసం కాదు, ఆయన ఒక ప్రతి ఒక్క మనిషికి ఒక ఉదాహరణ, ప్రతి ఒక్క మనిషికి ఒక ఇన్స్పిరేషన్, ఒక ప్రేరణ. With these words, I request that when you go back, please inform, please spread the message of his contributions, of his achievements, of his exemplary performance, so that more and more leaders like him can come forward.
Not only from one caste, not only from one community, మొత్తం సొసైటీ నుంచి ఇంకా ఎగ్జాంపుల్స్, ఉదాహరణ రావాలి. That is the main purpose of creating state level programs, celebrating birth anniversaries, celebrating death anniversaries of great leaders. We remember them, we learn from them, we replicate what they have done. And more and more leaders, more and more such personalities should come from the society. With these words, I close my address, thanking all of you for coming.
Thank you. జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే ఈ స్టేజ్ మీద ఆసీనులైన పెద్దలందరికీ, స్టేజ్ ముందర ఉన్నటువంటి ఎస్సీ నాయకులకు, సోషల్ వెల్ఫేర్ సిబ్బందికి, విద్యార్థులకు, విద్యార్థినులకు అందరికీ ఈ ఫంక్షన్ జయప్రదం కావడానికి మీ వంతు కృషి చేసినారు. సార్ చెప్పినట్లుగా మనము ఇన్స్పిరేషన్గా ఈ వ్యక్తి గురించి ఆలోచించి ఈ రోజు నుంచే మనం ఎందుకు ఈ విధంగా తయారు కాకూడదు అని అందరూ ఆలోచించి అందరూ.